ఒక గ్రామంలో కన్నయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతను బొత్తిగా అమాయకుడు. ఎవరేది చెప్పినా కూడా నమ్మేసి మోసపోయేవాడు. కానీ అతని భార్య కన్నమ్మ కాస్త చురుకైన మనిషి. కుటుంబ భారం మొయ్యటం తన భర్త వల్ల కాదని తెలుసుకుని ఆమె తనకున్న నగలు అమ్మి 50 కోళ్లని కొని వాటి గుడ్లు ఊళ్ళో వాళ్ళకి అమ్మి సంసారం జరుపుకో వస్తూ ఉంది. కన్నయ్య పొరుగున చలమయ్య అనే ధనికుడు ఉండేవాడు. అతను పరమలోభి. తన డబ్బంతా ఎనపెట్టిలో పెట్టి పూజిస్తూ ఉండేవాడు. కానీ పిల్లికి కూడా బిచ్చం కూడా పెట్టేవాడు కాడు. అతనికి కోడి కూరంటే చాలా ఇష్టం. కానీ డబ్బు పెట్టి కోడిని కొనాలి అంటే ప్రాణం చివుక్కుమనేది. కన్నయ్య ఆవరణలో కోళ్ళని రోజు చూస్తూ ఉంటే ప్రాణం పీకేసేది అతనికి. అంచేత చలమయ్య రాత్రివేళ అప్పుడప్పుడు కన్నయ్య ఇంటి గోడ దూకి కోళ్ళని కాజేయడం ప్రారంభించాడు. కొన్ని రోజుల అనంతరం కన్నమ్మకి అనుమానం వచ్చింది. అదేంటంటే తన కోళ్ళు ఎందుకో తగ్గిపోతున్నట్టుగా అనిపించింది. అంచేత కన్నమ్మ ప్రతి రాత్రి కోళ్ళకి కాపలా ఏర్పాటు చేసింది. ఒకరోజు కన్నమ్మ కాపలా ఉంటే మరో రోజు కన్నయ్య కాపలా ఉంటూ వచ్చాడు. కన్నమ్మ రాత్రల్లా మేల్కుని ఉండేది. కానీ కన్నయ్య గొరకపెట్టి నిద్రపోయేవాడు. ఈ సంగతి కనిపెట్టి చలమయ్య కన్నయ్య కాపలా ఉన్న రాత్రులే కోళ్ళని దొంగిలించడం ప్రారంభించాడు. అయితే ఎన్నాళ్ళైనప్పటికీ ఎంత కాపలా కాస్తూ ఉన్నప్పటికీ కూడా కోళ్ళు తరిగిపోవడం తగ్గకపోవడంతో కన్నమ్మ కన్నయ్యని, నిద్రమొహం వాడివి, నువ్వు కాపలా ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, ఇలా అయితే ఎలా, మనం అడుక్కు తినాల్సిందే అని భర్తని గట్టిగానే చివాట్లు పెట్టింది. భార్య ఇలా తిట్టేసరికి కన్నయ్యకి పౌరుషం పొడుచుకు వచ్చింది. ఈసారి తన వంతు కాపలా వచ్చినప్పుడు రాత్రి నెత్తిన కంబళీ కప్పుకుని చీకట్లో కూర్చుని కాపలా కాయసాగాడు. అర్ధరాత్రి వేళ కోళ్లగూళ్ళు దగ్గర అలికిడి అయ్యింది. ఎవరో ముసుగు వేసుకుని అక్కడ తచ్చాడుతూ ఉండటం చూసి కన్నయ్య ఆ మనిషి మీద పడి పట్టుకున్నాడు. అయితే చలమయ్య కన్నయ్య కన్నా బలమైనవాడు కావటం చేత పట్టు తప్పించుకుని పెరటిగోడ దూకి పారిపోయాడు. కానీ పెనుగులాటలో చలమయ్య బొడ్లో అస్తమాను ఉండే తాళం చెవుల గుత్తి మాత్రం కింద పడిపోయింది. ఈ లోపల ఈ అలికిడి విని కన్నమ్మ లోపల నుంచి దీపం పట్టుకుని బయటికి వచ్చింది. కోళ్లగూళ్ళ దగ్గరికి వచ్చిన కన్నమ్మ దొంగగాని వచ్చాడా అని తన భర్తని అడిగింది. తన చేత చిక్కిన దొంగని జారిపోనిచ్చిన కన్నయ్య వెర్రి మొహం వేశాడు. తన భర్త చేతగాని తనానికి విసుక్కుంటూ కన్నమ్మ దీపం వెలుతురులో తాళం చెవుల గుత్తిని చూసింది. దొంగ దొరికాళ్లే, ఈ తాళం చెవుల గుత్తి కోసమైనా మళ్ళీ రాకపోతాడా ఏంటి, అప్పుడైనా పట్టుకో అని కన్నమ్మ ఆ తాళం చెవుల గుత్తి తీసుకుని లోపలికి వెళ్ళిపోయింది. చలమయ్య తనకొక పెద్ద ఆపద తప్పినందుకు గాను ఇంటికి వెళ్ళి చాలా సంతోషించాడు. ఎందుకంటే దొంగగా పట్టుబడి ఉంటే ఆ ఊళ్ళో ఇక తన మొహం ఎవ్వరికీ చూపించి ఆ ఊళ్ళో బ్రతికే యోగ్యతను కూడా కోల్పోయి ఉండేవాడు. అతను అలవాటు ప్రకారం తాళం చెవుల కోసం తడువుకుని అవి కన్నయ్య ఆవరణలో పడిపోయినట్టు గ్రహించాడు.
ఎలాగైనా కన్నయ్యని అమాయకుణ్ణి చేసి తన తాళం చెవుల గుత్తి తిరిగి సంపాదించాలని అతను ఒక ఆలోచన వేశాడు. చలమయ్య మర్నాడు కన్నయ్య ఇంటి దగ్గరికి వెళ్ళి, కన్నయ్య, నీకు తొందర పనులేం లేకపోతే కాస్త పొలం దాకా నాతో సాయం రారాదు అని అడిగాడు. కన్నయ్య సరే అని అతనితో బయలుదేరాడు. దారిలో చలమయ్య కన్నయ్యతో, కన్నయ్య, ఈ మధ్య నీ కోళ్ళనెవరో దొంగిలిస్తున్నారు అంటివే, దొంగ దొరికాడా అని అడిగాడు. కన్నయ్యకి ఎక్కడ లేని హుషారు వచ్చి, అవును చలమయ్య, రాత్రి పట్టుకున్నాను, కానీ వాడి అదృష్టం బాగుండి తప్పించుకుపోయాడు. లేకపోతే సున్నంలోకి ఎముక కూడా మిగిల్చేవాడిని కాదు. అయినా వాడి తాళం చెవుల గుత్తి నా చేత చిక్కిందిలే, వాటి కోసం రాడు అన్నాడు. అప్పుడు దొరకపుచ్చుకుంటాను, వాడి సంగతి చెప్తాను అన్నాడు. ఈ మాటల్ని విన్న చలమయ్య ఏదో ఆలోచన వచ్చినట్టు నటించి, చూడు కన్నయ్య, ఇన్నాళ్ళు నీ కోళ్లు దొంగిలించింది మనిషి కాదయ్యా, కోళ్ల పిశాచం. దానికి కోళ్ళంటే మహా ఇష్టంట. మా తాతయ్య చెప్పేవాడు. దానికి శ్మశానంలో ఇనపెట్టె ఉంటుందిట. ఆ ఇనపెట్టె తాళం చెవులే అవి. అస్తమాను బొడ్లో పెట్టుకుని తిరుగుతుందిట. ఇంకేం, నీ పంట పండింది. అర్ధరాత్రి నీ భార్యకి తెలియకుండా ఆ తాళం చెవులు తీసుకుని శ్మశానానికి రా. నేను కూడా వచ్చి దాని ఇనపెట్టె చూపిస్తాను. ఒకటి మాత్రం జాగ్రత్త, ఆ పిశాచం శ్మశానంలోనే ఉండొచ్చు. ఈ రహస్యం నీ పెళ్ళానికి మాత్రం చచ్చినా చెప్పకు అన్నాడు. పాపం కన్నయ్య ఇదంతా నిజమని పూర్తిగా నమ్మాడు. ఆ రాత్రి కోళ్లు కాయటం కన్నమ్మ వంతు కనుక ఆమె పెరట్లో పడుకుంది. రాత్రి బాగా పొద్దుపోయాక కన్నయ్య లేచి కన్నమ్మ పెట్టెలో నుంచి తాళం చెవుల గుత్తి తీసుకుని ఊరికి మైలు దూరంలో ఉన్న శ్మశానానికి వెళ్ళాడు. అక్కడ ఒక సమాధి పక్కన కన్నయ్యకి ఒక ఆకారం కనిపించింది. అది చలమయ్యే అనుకుని కన్నయ్య చిన్న గొంతుతో, చలమయ్యా, ఇటు రావయ్యా, ఇదిగో తాళం చెవులు తెచ్చాను అంటూ తాళం చెవుల గుత్తి తన చేతిలో పట్టుకుని చూపించాడు. నిజానికి ఆ ఆకారం చలమయ్యే. కానీ అతను మాటా పలుకు లేకుండా కన్నయ్య చేతిలోని తాళం చెవులు గుత్తి లాక్కోబోయాడు. అది కోళ్ల పిశాచమని, తాళం చెవులు లాగేసుకో చూస్తోందని కన్నయ్య తన శక్తి కొద్దీ పోరాడాడు. చివరికి చలమయ్య తన తాళం చెవులు గుత్తి కన్నయ్య చేతి నుంచి ఎలాగో లాగేసుకున్నాడు. కానీ ఆ పెనుగులాటలో చలమయ్య వేలి ఉంగరం కన్నయ్య చేతిలోకి ఊడి వచ్చేసింది. అది గమనించకుండానే చలమయ్య అక్కడి నుంచి పారిపోయాడు. చీకట్లో ఎవరికంటా కనపడకుండా అదృశ్యమైపోయాడు. తాళం చెవులు గుత్తి పోయినా వరపు వజ్రపు ఉంగరం దొరికినందుకు తృప్తిపడిన కన్నయ్య ఇంటికి చేరుకున్నాడు. తెల్లవారగానే కన్నయ్య తన భార్యతో క్రితం రోజు చలమయ్య తనతో అన్న మాటలు, రాత్రి శ్మశానంలో పిశాచంతో పెనుగులాట, అంతా వివరించి చెప్పి తనకి దొరికిన వజ్రపు ఉంగరాన్ని ఆమెకి చూపించాడు. అది చలమయ్య ఉంగరం అని చూడగానే కన్నమ్మ కనిపెట్టేసింది. అదీగాక దాని మీద చలమయ్య పేరు కూడా ఉంది. దొంగ దొరికిపోయాడు. కన్నమ్మ గ్రామాధికారి వద్దకి వెళ్ళి ఉంగరం చూపించి జరిగిందంతా చెప్పింది. గ్రామాధికారి చలమయ్యని పిలిపించి అతని చేత నేరం ఒప్పించి కనకమ్మకి నష్టపరిహారం ఇప్పించాడు. ఆ తర్వాత చలమయ్య ఆ గ్రామంలో ఉండలేక అక్కడి నుంచి ఇంకో ఊరు వెళ్ళిపోయాడు. ఆ పైన కన్నమ్మ ఇంట్లో కోళ్ల దొంగతనాలే మరి ఇక ఎప్పుడూ జరగలేదు.